Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం బాబా గారిని అడుగుతూ ఉంటాం, మేం చేసే పని సక్సెస్ కావాలి బాబా, మేం చేసే పని మంచిగా అది విజయవంతంగా నిర్వహించేలా చూడు, నీ దయ మాకు కావాలి, ఏ పని చేసినా కలిసి రావాలని చెప్పి బాబా గారిని మనం వేడుకుంటూ ఉంటాం కదండి. కానీ అన్నీ మనకు ఏం పని చేసినా కలిసి రాకుండా మనం చేసిన దాంట్లో నష్టం అనేది రావటం, అది వ్యాపారమైనా లేకపోతే ఇంకా ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు అనేది విఫలం అవ్వటం, ఇలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మన సాయినాథున్నే మళ్ళీ వెళ్ళి నిలదీస్తాం. బాబా ఏంటి బాబా నేను ఇంత కష్టపడుతున్నాను, అయినా కానీ నాకు ఫలితం లేకుండా పోయింది, నాకు జాబ్ రాలేదు, నా వ్యాపారం బాగలేదు, నష్టం వచ్చింది, ఇలాగ వచ్చి మనం వేడుకుంటూ ఉంటాం కదా. బాబానే మళ్ళీ విమర్శిస్తూ ఉంటాం, ప్రశ్నిస్తూ ఉంటాం. కానీ ఒక్క విషయం మనం తెలుసుకోవాలండి, ఎప్పుడు దానికి బాబా గారు మనకు సమాధానంగా, తల్లి నేను నీకు మంచి ఫలితాన్నే ఇస్తాను, కానీ నువ్వు చేసే తప్పు ఇదే. ఎప్పుడైతే నువ్వు ఈ తప్పు అనేది చేస్తున్నావో అందువల్లే నీకు అనేది నువ్వు చేసే పనులు విఫలమవుతున్నావు, నీకు మంచిగా ఆదాయం రాకుండా నీకు ఏది కూడా చేతికి అందకుండా పోతుంది అంటే నువ్వు చేసే తప్పు ఇదే అని చెప్పి బాబాగారు మనకు చెప్తున్నారండి. అది ఏంటి, మనం చేసే తప్పు ఏంటి అని ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణగా ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. చాలా స్మాల్ స్టోరీ. ఈ కథ ద్వారా మనకు తప్పకుండా అర్థమైపోతుంది మనం చేసే తప్పు ఏంటి అని చెప్పి. అది ఏంటి అంటే, ఒక ఋషి తన శిష్యులతో ఒక అడవి మార్గాన వెళ్తూ ఉంటారన్నమాట. అంటే ఒక మైదాన మార్గాన వెళ్తూ ఉంటారు. అంటే అక్కడ ఎవరు ఇల్లులు అవన్నీ లేకుండా ఉండే స్థలంలో వెళ్తూ ఉంటారన్నమాట. ఆ మైదాన ప్రాంతంలో అక్కడక్కడ గుంటలు గుంటలుగా ఉంటాయి. ఆ శిష్యుడికి కొంత దూరం వెళ్ళాక అనుమానం వస్తుంది. తన గురువుగారిని అడుగుతారు, గురువుగారు నాకు ఒక అనుమానం అంటే ఏంది నాయన చెప్పు అనగానే గురువుగారు అప్పుడు అడుగుతారు, ఏంటి ఎక్కడ చూసినా సరే గుంటలు గుంటలుగా ఉన్నాయి, దారి పొడుగుతా అక్కడక్కడ గుంటలు ఉన్నాయి, ఈ గం గుంటలు ఎందుకు లోడినట్టు, ఇక్కడ ఏదైనా చెట్లు ఉన్నాయా అని అర్థం కాలేదు. అప్పుడు గురువుగారు చెప్తారు, ఇలా లోడున్నారు అంటే ఈ లోతులు అనేది ఏదో బావి కోసం లోడున్నారు, ఆ బావి కోసం అనేది వీళ్ళు లోడి నీళ్లు పడకపోయేసరికి వెళ్ళిపోయినట్టున్నారు, అన్ని దగ్గరలో ప్రయత్నించున్నారు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు గురువుగా గురువుగారు అయితే ఈ ప్రాంతంలో అసలు నీళ్ళే పడవా, ఒకవేళ ఈ ప్రాంతంలో ఇల్లులు కట్టుకొని కుటుంబం కుటుంబం జీవనం గడపాలంటే ఎంత కష్టమో కదా నీళ్లు లేకపోతే, ఇక్కడ నీళ్ళు అనేది పడవన్నమాట అని చెప్పి చెప్తాడు. ఎవరు చెప్పారు నాయన నీళ్లు పడవని అంటాడు. అయితే ఇక్కడంతా గుంటల్లోడి విఫలమయ్యారు కదా, అప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నీళ్లు పడవనే కదా, ఇక్కడ బతకటం అనేది చాలా కష్టం అవుతుంది ఈ ప్రాంతంలో, అందుకే ఇక్కడ ఎవరు రారు కావాలి అని చెప్పి శిష్యుడు తన గురువుగారిని అడుగుతాడు. అలా ఏం లేదు, ఈ గుంటలను చూడు, అంతా సగం సగం కొద్ది కొద్దిగా త్రవ్వున్నారు. ఇంత కష్టపడి వీళ్ళకి నీళ్లు ఎందుకు రాలేదు అంటే భూమి అన్న తర్వాత నీటి శాతం అనేది కంపల్సరీగా ఉంటుంది. అది ఒక్కొక్కసారి నీటి ప్రాంతం పైనే ఉంటుంది, కొంచెం లోతుగా ఉంటుంది. కానీ ఇక్కడ లోడినప్పుడు ఏంటంటే వీళ్ళు చేసిన తప్పు ఇదేను, ఒకే దగ్గర శ్రమించకుండా వీళ్ళు ఒక దగ్గర పడే లోపల ఒక దగ్గర లోడి అక్కడ నీళ్లు పడకపోయేసరికి మరొక చోటకి వెళ్ళి ప్రయత్నించారు, అక్కడ పడకపోయేసరికి మరొక చోటికి ప్రయత్నించారు. అన్ని దగ్గరలో ప్రయత్నించే బదులు ఒకే దగ్గర లోతుగా అనేది వీళ్ళు కానీ ప్రయత్నించుంటే తప్పకుండా నీరు అనేది వీళ్ళకి అందిండేది. ఆ నీటి శాతం అనేది కొంచెం లోతు లోతుగా ఉండే ప్రాంతం అనుకుంటాను. కాబట్టి వీళ్ళు చేసిన తప్పు ఇదే, ఇక్కడ వీళ్ళకే నీటి ఫలితం దొరకలేదు అన్నప్పుడు వీళ్ళు ప్రయత్నం అనేది విఫలమైంది. ఎప్పుడు కూడా సగం సగంగా మనం ఆలోచించినామంటే ఆ పని అనేది ఎప్పుడు కూడా పూర్తి కాదు. ఒక పని మనం చేసినప్పుడు ఆ పనిని పూర్తిగా ఆ ప్రయత్నం అనేది దాని మీదనే ఉన్నప్పుడే ఫలితం అనేది ఉంటుంది. అలా కాకుండా ఇది కాదు అది, అది కాదు ఇది, ఒక దీని ఒకదాని మీదే నిలకడ లేకుండా ఇలా చేస్తున్నప్పుడు దానికి పూర్తి ఫలితం అనేది రాదు. వీళ్ళు లోడినప్పుడు లోతుగా అన్ని దగ్గరలో గుంటలు లోడి ఆ వాళ్ళ శ్రమను ప్రయత్నించే బదులు ఒకే ఆ ప్రయత్నం ఏదో ఒకే గుంట మీద ప్రయత్నించుంటే తప్పకుండా నీటి శాతం అనేది వాళ్ళు తీసుకుని ఉండేవాళ్ళు, ఆ నీటి ఫలితాన్ని వాళ్ళు అందుకునే ఉండేవాళ్ళు అని చెప్పి ఆ యొక్క గురువు గారు తన శిష్యునికి వివరించి చెప్తారన్నమాట. ఆ గుంటల్లాగేనండి మనం కూడా ఒక పని పూర్తిగా నిమగ్నం దాని మీదే చేయకుండా ఈ పని అవ్వలేదు అన్నప్పుడు మరొక పని మీదకి మనం షిఫ్ట్ అయిపోతాం, ఆ దారిలో వెళ్దాము అని. ఆ దారిలో టక్కన మనకు మనకు సక్సెస్ అనేది రానప్పుడు సరే ఈ దారిలోకి దూరదామని చెప్పి వెంటనే మైండ్ అనేది డైవర్ట్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు కూడా మన ప్రయత్నం అనేది ఒకే దాని మీద దాన్ని ఎలా సక్సెస్ చేసుకోవాలి అని కానీ మనం చక్కగా మనం కాన్సన్ట్రేషన్ అనేది చేసినప్పుడు తప్పకుండా మనకు ఫలితం ఉంటుంది. నిలకడలేని మనస్తత్వంతో ఉన్నప్పుడు ఏది కూడా సాధించలేం. ఒక లక్ష్యం మీద గురి పెట్టినప్పుడు ఆ గురి మీదే మన కన్ను ఉండాలి, కానీ పక్కన అనేది చూసినప్పుడు ఆ గురిని ఎప్పుడు కూడా మనం చేరుకోలేం. సో లక్ష్యాన్ని మనం అందుకోవాలి అన్నప్పుడు తప్పకుండా ప్రయత్నం అనేది ఒకే దాని మీద ఉండి మనం ప్రయత్నించినప్పుడు తప్పకుండా ఆ ప్రయత్నానికి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి మనం చేసేది చాలామంది కూడా ఇంట్లో లేడీస్ అనేది కూడా ఒక పని చేసినప్పుడు దాంట్లో వెంటనే అసంతృప్తి వ్యక్తం వ్యక్తమవుతుంది అనమాట. అంటే వెంటనే సక్సెస్ కాలేదు అని చెప్పి మనకి ఒక ఇంట్లో గృహిణులు ఏదో ఒక పని చేసుకుందాం, ఒక శారీస్ వ్యాపారం చేద్దాము అని చెప్పి ప్రయత్నిస్తారు. ప్రయత్నించినప్పుడు అందులో మనం కొత్తగా పెట్టినప్పుడు అంత అవగాహన ఉండదు. వెంటనే అందులో ఏదో ఒక నష్టం వచ్చింది, మనకు సరైన ఆదాయం కనిపించలేనప్పుడు సరే ఇంకా ఇది మన వల్ల కాదని చెప్పి దాన్ని పక్కన పెట్టేసి వేరే వేరే ఏదైనా ప్రయత్నిద్దాం, వేరే జాబ్కి ట్రై చేద్దాం, లేకపోతే ఇంకొకటి ఫుడ్ ఏదైనా ప్రిపేర్ చేసి మనం డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు మనకు డబ్బులు వస్తాయి అంటే అమ్మినప్పుడు, అట్లాగా మనం వెంటనే మైండ్ అనేది డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా శారీస్ ఒక బట్టల వ్యాపారం మనం ఇంట్లో చిన్నదిగా ఇంట్లో గృహిణులు వాళ్ళ చేతిలో డబ్బుల కోసం ఆరంభించినప్పుడు, అంటే శారీస్ వ్యాపారం అనే కాదండి, బట్టల వ్యాపారం అనే కాదు, ఏదైనా సరే ఒక పనిని ఆరంభించినప్పుడు కొత్తగా మనం పని మనం ప్రయత్నించినప్పుడు తప్పకుండా దాంట్లో మనకు అనుభవం అనేది ఉండదు, అవగాహన అనేది ఉండదు, తప్పకుండా తప్పులు అనేది జరుగుతాయి, మనకు నష్టము లేకపోతే అంత సాటిస్ఫాక్షన్ ఉండకపోవచ్చు డబ్బుల రూపంలో. అలాంటప్పుడు వెంటనే ఆ పనిని వదిలేసి మరొక పనికి వెళ్ళినప్పుడు అది కూడా కొత్తదే కదా, ఆ పని కూడా మనకు కొత్తగా ఉంటుంది, దాంట్లో కూడా మనం సక్సెస్ అవ్వలేం. మనం ఏదైతే స్టార్ట్ చేసి మనకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాని మీదే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడోసారి తప్పకుండా మనం సక్సెస్ అనేది ఉంటాం, అందులో లాభాలు అనేది చూస్తాం. సో ఇది ముఖ్యంగా ఇలాగా మైండ్ డైవర్ట్ అయిపోయి మైండ్ మైండ్ డైవర్ట్ చేసుకుంటూ ఇది కాకపోతే అది అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఏది సాధించలేరు. ఏదైనా సరే స్టాండర్డ్గా ఒక దాని మీద నిలకడగా ఉండి దీన్నే మనం రన్ చేసుకోవాలి, దాంట్లో వచ్చి మెలకువలేంటి, ఎవరి గురించి చెప్తే మనకు, ఎవరిని అడిగితే మనకు మంచిగా సలహా వస్తుంది, ఏం చేస్తే మనకు ఆదాయం వస్తుంది, ఎలా నడుపుకోవాలి, ఇవన్నీ మెలకువలు అందులోనే తెలుసుకున్నప్పుడు మనం ఏది సాధించగలుగుతా సాధించాలనుకుంటామో ఆ గోల్ అనేది రీచ్ అవ్వగలం. అది ఫ్రెండ్స్ ఈ వీడియో నిజంగా బాబాగారి సందేశంలో మనకు ఒక మంచి, ముఖ్యంగా మన లేడీస్కి చక్కటి ఒక అవగాహన తెచ్చిపెడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.